ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం అమలు చేయబోతోంది. ఈ నేపథ్యంలో రాయదుర్గం డిపోలో ఆర్టీసీ బస్సుల కండిషన్ను Controller of Stores C O S senior officer K Hari తనిఖీ చేశారు. గురువారం సాయంత్రం స్థానిక డిపో మేనేజర్ జె శ్రీనివాసరావుతో కలిసి డిపో గ్యారేజ్, ఆఫీసు సెక్షన్, స్టోర్లను పరిశీలించారు. మహిళా ప్రయాణికులతో సిబ్బంది వ్యవహరించాల్సిన విధి విధానాలపై అవగాహన కల్పించారు. పలు సూచనలు జారీ చేశారు. సమన్వయంతో ప్రభుత్వానికి, సంస్థకు మంచి పేరు వచ్చేలా నడుచుకోవాలని ఆదేశించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతోందని, అమలులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎం శ్రీనివాసరావుతో పాటు garage incharge M L Sirisha, D M E Nagaraju తదితరులు పాల్గొన్నారు.
మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఉమెన్స్ ఫ్రీ ట్రావెల్ అనే ఆ, ఆ, కొత్త పథకము గవర్నమెంట్ తీసుకొస్తుంది ఏపీఎస్ఆర్టీసీలో. అందుకు సంబంధించి ఏంటంటే అందరూ కూడా అన్ని డిపోలు కూడా అందరూ సమాయత్తం అవ్వాలనే ఒక ఉద్దేశంతో కార్పొరేషన్ మొత్తం కూడా ఆ, సీనియర్ అధికారులని కొన్ని అన్ని డిపోస్కి పంపించి ఒకసారి వాళ్ళందరినీ కూడా ఆ దిశగా సమాయత్తపరిచే విధంగా వెహికల్ కండిషన్ కానీ, తర్వాత ప్రయాణికుల పట్ల ఎలా మెలగాలి, ఈ విషయాలన్నీ కూడా ఆ వర్కర్ల మధ్యలో అవగాహన కల్పించడం కోసం అని చెప్పి మమ్మల్ని పంపడం జరిగింది. అట్లా అందరూ కూడా స్టేట్ వైడ్ అధికారులందరూ కూడా ఒక్కొక్క డిపోని ఆ, పర్యవేక్షించడము, అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ అన్ని కూడా తనిఖీ చేసి తగిన సూచనలు ఇవ్వడం కోసం అని చెప్పి ఆ, పంపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నేను రాయదుర్గం రావడం, ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఆ, చెక్ చేస్తూ, అలాగే ఇక్కడ ఉండే మెకానికల్ స్టాఫ్తో కూడా ఆ, అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఈ నెక్స్ట్ మనం కాబోయే నెక్స్ట్ మంత్లో జరిగేటువంటి ఈ ఉమెన్స్ ఫ్రీ ట్రావెల్ సంబంధించి ఏ విధంగా మనము సమాయత్తం అవ్వాలి, బస్సులను ఏ విధంగా కండిషన్ మెరుగుపరుచుకోవాలి అనే విషయం కూడా వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. సో ఇదే విధంగా మెకానికల్స్, అలాగే ఇప్పుడు డ్రైవర్స్, కండక్టర్స్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది.
సార్, ఏమైనా అదనపు బస్సులు ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయి సార్?
ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఈ ప్రజెంట్ ఉన్న బస్సులను కూడా చాలా వరకు రీప్లేస్ చేస్తూ ఆ, చేయడం జరుగుతోంది. ఆ, అదనపు బస్సులకు కూడా ఆ, త్వరలో వచ్చే అవకాశం అయితే ఉంది.
రైట్.
ప్లాన్ అయితే చేస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.